మార్చి 1వ తారీఖు. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కబరచును? ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం. దేవుడు ఒక్కోసారి తన భక్తుల్ని గొప్ప ఇక్కట్లు పాలు చేసినట్లు అనిపిస్తుంది. తిరిగి తప్పించుకోలేని వలలోనికి వాళ్ళని నడిపించినట్టు, మానవపరంగా ఏ ఉపాయము పనికిరాని స్థితిని కల్పించినట్టు అనిపిస్తుంది. దేవుని మేఘమే వాళ్ళని అక్కడికి నడిపించినట్టు ఉంటుంది. ఒకవేళ నీవు ఇప్పుడు అలాంటి పరిస్థితిలో ఉన్నావేమో. ఇది చివరిదాకా చాలా అన్యాయంగాను, ఊహాతీతంగాను, ఆందోళనపూరితంగాను అనిపిస్తుంది. కానీ ఇదంతా న్యాయమే. నిన్నెక్కడికి నడిపించిన దేవుని సంకల్పం బయటపడినప్పుడు ఆయన జ్ఞానం, మనపై గల ప్రేమ బయటపడతాయి. ఆయనకున్న అపార శక్తి, కృప వెల్లడి కావటానికి ఇలాంటి పరిస్థితి ఒక వేదిక. నిన్ను ఆయన విడిపించడమే కాకుండా నువ్వెప్పుడూ మర్చిపోలేని పాఠాన్ని కూడా నేర్పుతాడు. తర్వాత కాలంలో నీ పాటల్లో, స్తోత్ర గానాల్లో దాన్ని నువ్వు స్మరించుకుంటావు. ఆయన చేసిన దానికోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో నీకు తనివి తీరదు. ఆయన పరిపాలిస్తున్నాడు. మనకి చేసిన దాన్ని ఆయన వివరించేదాకా వేచి ఉందాం. నాకు తబ్బిబ్బుగా ఉంది, కానీ ప్రభు నీకు స్పష్టమే. ఓ రోజు ఇదంతా వివరించి చెప్తాను. ఒకరోజు ఇదంతా వివరించి చెప్తావు. అంతదాకా ఈ వంకర బాటే నిన్ను హత్తుకునే మార్గమయ్యేది. నా దారులు వంకర చేశావు, అడ్డు కంచెలు వేశావు, నీలో నుండి తొలగిపోయే నా కళ్ళకి గంతలు కట్టావు. నన్ను విధేయుడిగా చెయ్యాలని, ఇహలోకపు ఆశల నుండి మళ్ళీ నిన్నే ప్రేమించాలని. ఈ అర్థం కాని స్థితి కోసం ప్రభు నీకే వందనాలు. అర్థం కాని విషయాల్లో నా నమ్మికే నన్ను నిలబెట్టింది. ఆ శోధన ఇవ్వటానికి నన్ను యోగ్యుడిగా ఎంచావు. నీ సన్నిధిని ఆ శోధనలు నీ చేత్తో నాకు పంచావు. Thank you. Please like, share and subscribe.